ఒకప్పుడు ఈ మానవ సంబంధాలు కూడా బంధుత్వానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. అంటే స్నేహితులు తక్కువ ఉండేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులలో బంధుత్వం కంటే స్నేహానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు.
అంటే బంధుత్వమైన స్నేహమైన అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఎందుకంటే బంధుత్వంలో పోటీ ఎక్కువ ఉంటుంది. బంధుత్వంలో కాంపిటీషనే కాదు, ఈర్ష ద్వేషాలు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే కామన్ స్టేక్స్ ఉంటాయి, బంధువుల మధ్య పోలికలు ఉంటాయి, పోల్చుకోవడం ఉంటాయి అని చెప్పి ఇప్పుడు బంధుత్వాలు లేవని కూడా చెప్పలేం కదా. ఇప్పటికీ కూడా బంధుత్వాలు బలంగా ఉన్నాయి. సో భారతీయత, భారతీయ నాగరికత, భారతీయ సంస్కృతిలో గొప్పతనమే కుటుంబము, కుటుంబ సంబంధాలు, కుటుంబం యొక్క విస్తృతమైన సంబంధాలే బంధువులు. సో అందువల్ల పరివారము ఇప్పటికీ కూడా బలంగా ఉన్నాయి. అయితే గతంతో పోలిస్తే స్నేహితుల పాత్ర పెరిగిన మాట నిజం. బంధువుల పాత్ర తగ్గింది అనడం కన్నా స్నేహితుల పాత్ర పెరిగింది అన్న నిజం. బంధువుల మధ్య ఏంటంటే కొన్ని కారణాలు, ఆర్థిక వివాదాల వల్ల కావచ్చు, వ్యక్తిగత స్వభావాల వల్ల కావచ్చు, ఇలా రకరకాల కారణంలో ఒక బంధుత్వంలో ఒక స్టేక్స్ ఉంటాయి. సో ఆ స్టేక్స్ మీకు ఫ్రెండ్షిప్లో ఉండవు. బంధుత్వమేమో అనివార్యంగా నీ మీదకి వచ్చి నువ్వు ఆపలేవు, నీ బంధువు నువ్వు చూజ్ చేసుకోలేవు. కానీ స్నేహితుని నువ్వు చూజ్ చేసుకోవచ్చు. స్నేహంలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే నీకు కావలసిన వాళ్ళతోనే స్నేహం చేస్తావు, కావలసిన వాళ్ళతోనే బంధుత్వం ఉండలేవు కదా. ఇప్పుడు ఉదాహరణకు నీకు ఒక కజిన్ ఉండాలి, కజిన్ నువ్వు చూజ్ చేసుకుంటే రారు, నీకు అనివార్యంగా ఒక కజిన్ వస్తారు, నీ చాయిస్ లేదు అక్కడ. కానీ ఫ్రెండ్లో నీ చాయిస్ ఉంది. అందుకే ఫ్రెండ్షిప్ను రిలేషన్ మనం రిలేషన్షిప్ రిలేటివ్స్ను కంపేర్ కూడా చేయలేం. రిలేటివ్స్ ఏమో నీ చాయిస్ కాదది, నీకు అనివార్యంగా వచ్చి పడ్డటువంటి బంధువులు. సో అందువల్ల కొంతమందితో నీకు వాళ్ళ ఆలోచనలు నీ ఆలోచనలు కలవకపోవచ్చు, వారి ప్రవర్తన నీ ప్రవర్తన కలవకపోవచ్చు, వారి భావాలు నీ భావాలు కలవకపోవచ్చు. అందువల్ల బంధుత్వంలో అందరూ ఒకే స్థాయిలో ఆ బాంధవ్యాన్ని కలిగి ఉండలేరు. కానీ ఫ్రెండ్షిప్లో ఏమవుతుందంటే నీకు అన్నీ కలిస్తేనే ఫ్రెండ్షిప్ కదా. ఏదో ఒక కామన్ బైండింగ్ పాయింట్ ఉంటేనే ఫ్రెండ్షిప్ ఉంటుంది. నీకు ఆ మనిషి అసలే నచ్చలేదు అనుకో, వాడితో స్నేహమే చేయవు కదా, గొడవ ఎక్కడిది?